ప్రభుత్వం ఏదైనా చట్టం చేసినప్పుడంతా కూడా ఆ చట్టం నచ్చని వాళ్ళు దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్తూ ఉంటారు. అసలు వాస్తవానికి మన దేశంలో ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగానికి లోబడి అన్నీ జరగాలి. ఒక్కొక్క వ్యవస్థకి ఒక్కొక్క బాధ్యత ఉంటుంది. పార్లమెంటు చట్టాలు చేస్తుంది, ఆ చట్టాలు రాజ్యాంగానికి లోబడి చేస్తుంది. సుప్రీంకోర్టు ఆ చట్టాలు రాజ్యాంగానికి లోబడి ఉన్నాయా లేదా అని మాత్రమే తీర్పు చెప్పాలి. అంతేగాని సుప్రీంకోర్టు చట్టాలు చేయదు, చేసిన చట్టాలని తప్పు అని చెప్పలేదు. రాజ్యాంగానికి లోబడి ఉన్నాయా లేదా అని మాత్రమే నిర్ణయించే హక్కు సుప్రీంకోర్టు ఉంది. కేంద్రం ఎన్నికల కమిషన్ నియామకం నియామకంలో సుప్రీంకోర్టు గతంలో ఒక ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాల ప్రకారం ఎన్నికల కమిషన్స్ కమిషనర్లను నియమించడానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి ముగ్గురు సభ్యులతో కూడిన ఒక కమిటీ ఉండాలి అని చెప్పేసి ఒక తీర్మా ఒక ఆదేశాలు ఇచ్చింది. కానీ వాస్తవానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రజల చేత ఎన్నుకోబడినవాడు కాదు. మిగతా ఇద్దరు అంటే ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఇద్దరు ప్రజలకు బాధ్యత వహించే వాళ్ళే, కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి కాదు. సో దీన్ని ఎదుర్కోవడానికి మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం కేంద్రం ప్రధానమంత్రి, హోంమంత్రి, ప్రతిపక్ష నేత ఈ ముగ్గురుతో కూడిన కమిటీ మాత్రమే కమిషన్ నియామకం చేస్తుంది అని చెప్పేసి ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారమే ఇప్పుడు కమిషన్ నియామకం జరిగింది. ఇప్పుడు జరిగిన ఈ కమిషన్ నియామకం కరెక్ట్ కాదు అని చెప్పి కొంతమంది కోర్టులో పిటిషన్స్ వేసి సుప్రీంకోర్టులో స్టే అడిగారు. యాక్చువల్గా ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే అయితే ఇవ్వలేదు, కానీ ప్రభుత్వాన్ని అడిగింది, ఇది ఇలా పిటిషన్స్ వేశారు, మీ అభిప్రాయం ఏమిటి అని. ప్రభుత్వం స్పష్టంగా చెప్పేసింది, మేము పార్లమెంట్లో చట్టం తెచ్చాం, ఆ చట్టం ప్రకారం ఆ చట్టం లోబడి మాత్రమే కమిషన్ నియమించి కమిషన్ నియమించామని. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ పిటిషన్ను కొట్టివేస్తుందా, లేదంటే ఆ పిటిషన్ ఈ తెచ్చి తీసుకొచ్చిన చట్టం రాజ్యాంగానికి లోబడి ఉందా లేదా అని రాజ్యాంగ ధర్మాసనానికి నివేదిస్తుందా అనేది చూడాలి.